Praise the Lord. సర్వోన్నతుడు సర్వాధికారి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మరొకసారి మీ అందరికీ కూడా ప్రైజ్ the lord అండి. దేవుడు ఈరోజు మనల్ని దర్శించి ఆయన ఇచ్చు వాగ్దానము, ఈరోజు మనల్ని దర్శించడానికి వచ్చి మనల్ని బలపరచు వాగ్దానము సామెతల గ్రంథము 14వ అధ్యాయము 10వ వచనము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 10వ వచనం నుంచి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎవని దుఃఖము వాని హృదయమునకే తెలియను, ఒకని సంతోషములో అన్యుడు పాలివాడు కానేరడు అని దేవుడు సెలవిస్తున్నాడు. ఎవని దుఃఖము వాని హృదయమునకే తెలియను అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు ఒక నూతనమైన దినమును మనకు అనుగ్రహించి ఒక వాగ్దానము ద్వారా వచ్చిన దేవుడు నిన్ను నన్ను మనందరినీ దర్శిస్తూ ఈ వాగ్దానం ఇస్తున్నాడు అని అంటే, మనకు దుఃఖం ఉన్నదనో లేక మనం కృంగిన స్థితిలో ఉన్నామనో బాధల్లో ఉన్నామనో ఎరిగిన దేవుడు కాబట్టి నిన్ను నన్ను మనల్ని ఓదార్చడానికి, బలపరచడానికి, మనమున్న స్థితిలో నుంచి మనల్ని లేవనెత్తడానికి ఆ ఆదరణకర్త ముందుకొచ్చి మనతో మాట్లాడుతూ ఆయన చెప్తున్నటువంటి మాట, ఎవని దుఃఖము వాని హృదయమునకే తెలియను. నిజమే కదండి. ఇవాళ ఏదైనా మనకు ఒక సమస్య ఉందనో లేక ఇంకొక కష్టం ఉందనో లేక మనం అనుభవిస్తున్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్లో మనం ఉన్నటువంటి పరిస్థితిని బట్టి మనం కృంగిపోతే మన వాళ్లేనండి, మన వాళ్లే మన దగ్గరకు వచ్చి కూడా పలకరించరు, మనల్ని ఎలా ఉన్నారు అని అడగరు, ఈ స్థితిలో ఎలా ముందుకెళుతున్నారు అని అడగనటువంటి వాళ్ళు ఎన్నెన్నో చేసిస్తే మేమే అధికులమని అనుకుంటారండి. కానీ దేవుడు అంటున్నాడు, ఎవని దుఃఖము వాని హృదయమునకే తెలియను. కాబట్టి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు నాన్న. నీ దుఃఖమును నీ వాళ్ళు చూడట్లేదేమో, నీ దుఃఖమును నువ్వు ఎరిగిన వారు నిన్ను గమనించట్లేదేమో, కానీ నిన్ను ప్రేమించిన నీ ప్రియ పరలోకపు తండ్రిని నేను తోడై ఉన్నాను కదా. ఎందుకంటే నీ దుఃఖమును నాట్యముగా మార్చువాడను నేను మాత్రమే, నీ దుఃఖమునకు ప్రతిగా నీకు పూదండనిచ్చువాడను నేనేనని ఆయన పరిశుద్ధ వాక్యములో వాగ్దానములు చేశాడు కదండి ఆ దేవుడు. అందుకే ఆయన అంటున్నాడు, ఎవని దుఃఖము వానికే తెలుస్తుంది. నీ దుఃఖము నీకు తెలిసిన వాళ్ళకో, నీ స్నేహితులకో, నీ బంధువులకో తెలియాల్సిన అవసరం లేదు. చూసి కూడా ఇగ్నోర్ చేస్తున్నారేమో, పట్టించుకోవట్లేదేమో, నువ్వు ఇంకా దాన్ని బట్టి కృంగిపోని అవసరం లేదు నాన్న. నేను నీకు తోడై ఉన్నాను, నిన్ను బలపరచువాడను, ఆదరించువాడను. వారి మాటలు నిన్ను కృంగతీస్తాయేమో, కానీ నేను దిగి వచ్చిన వాక్యమును ఆధారం చేసుకుని నిన్ను నేను విడిచిపెట్టువాడను కాను కదా. అందుకే ఎవని దుఃఖము వానికే తెలియను అని దేవుడు మాట్లాడుతూ ఆ తర్వాత ఒకని సంతోషములో అన్యుడు పాలివాడు కానేరడు. కాబట్టి నీ సంతోషము వాళ్ళకు అవసరం లేదుమా, నీ సంతోషము వాళ్ళు కావాలని కోరుకుండేది కాదు. అందుకే ఇగ్నోర్ చేస్తున్నారు. ఎక్కడ మాట్లాడితే ఏమొచ్చేస్తుందో, ఏం అడిగితే ఎక్కడ తెచ్చిపెట్టుకోవాలన్నా, ఏం చేస్తే సహాయం చేయాల్సిన పరిస్థితి వస్తుందేమో, ఏం పలకరిస్తే మనది ఎక్కడ వెళ్ళిపోతుందేమో అన్న ఆలోచనలతోనే ఉన్నారు. వదిలిపెట్టేద్దాం, అటువంటి వాళ్ళ వైపుకు కూడా చూడని అవసరం లేదు. ఎందుకంటే నిన్ను నన్ను దేవాది దేవుడు ఆశీర్వదించి ముందుకు నడిపించడానికి ఆ సర్వోన్నతుడు మనకు తోడై ఉన్నప్పుడు మనుషుల మీద మనం ఆధారపడాల్సిన అవసరం లేదు. అందుకే ఎవని దుఃఖమో వాని హృదయమునకే తెలియను అని దేవుడు అంటున్నాడు. ఒకని సంతోషములో అన్యుడు పాలివాడు కాలేడు అంటే నువ్వు తెలుసుకోవాల్సిందేంటి? నువ్వున్న దుఃఖములోనో, నువ్వున్న బాధలోనో, నువ్వున్న కష్టములోనో నిన్ను మోసం చేసేవాళ్ళే నీతో ఉండవచ్చు, నిన్ను నొప్పించే వాళ్ళే నీతో ఉండవచ్చు, నిన్ను గాయపరిచే వాళ్ళే వాళ్ళ క్రియల ద్వారా మాటల ద్వారా గాయపరిచే వాళ్ళే ఉండొచ్చు. అప్పుడు నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటిది? వీళ్ళు దేవునికి దూరముగా ఉన్నారు. దేవునికి సమీపముగా ఉన్నవారైతే ఇటువంటివి చెయ్యరు. ఆదరణకర్త మనకు తోడై ఉన్నాడు, వాళ్లకు తోడు లేడు. కాబట్టి లోకానుసారముగా ఆలోచిస్తూ ఎక్కడ నుంచి ఏమొస్తుందా, ఎవరిది వస్తుందా, ఇంకా కలిపితే ఎవరి నోట్లో మట్టి కొడదామా, ఏం కష్టం చేసి మనం అన్ని సమకూర్చుకుందామని చూసేవాళ్లే నీ ముందున్నప్పుడు వాళ్ళ సహాయము కూడా నీకు అవసరం లేదు. అందుకే దేవుడు అంటున్నాడు, ఒకని సంతోషములో అన్యుడైన వాడు పాలివాడు కాలేడు. అందుకే నువ్వు తెలుసుకోవాల్సింది, నీ దుఃఖములోనో నీ వేదనలోనో నీకు ఎవరైతే సంతోషములో పాలిభాగస్తులుగా కాని వారు అయి ఉన్నారో వాళ్ళు అన్యులై ఉన్నారని నువ్వు తెలుసుకోవాలి. దేవునికి దూరంగా ఉన్నారు, దేవుని ప్రేమకు దూరంగా ఉన్నారు, దేవుని కృపకు దూరంగా ఉన్నారు. కాబట్టి ఎక్కడైతే ఏం దొరకదో అక్కడికి వెళ్ళి నాకు కావాల్సింది కావాలి అని అంటే దొరకదు కదా. కాబట్టి నువ్వు దేవుని దగ్గర మొరపెడితే, దేవుని దగ్గర కనిపెడితే దేవుడు నీ దుఃఖమును నాట్యముగా మార్చేవాడై ఉన్నాడు. అందుకే కన్నీటితో విత్తువారు సంతోషగానముతో పంట పనులను ఇంటికి మోసుకొని పోవుదురని కీర్తనల గ్రంథంలో దేవుడు వాక్యం ఇచ్చాడు కదా. కాబట్టి నువ్వు ఎరగాల్సింది నీ దుఃఖము నీ బాధ తెలిసిన దేవుని దగ్గర నువ్వు మొరపెట్టుకున్నప్పుడు ఎవని దుఃఖము వాని హృదయమునకే తెలియను, ఒకని సంతోషములో అన్యుడు పాలివాడు కానేరడు. తెలుసుకొని ధైర్యము పొందుకొని ఆ పరలోక తండ్రిని మహిమపరచు ప్రియ దేవుని బిడ్డ. ఈరోజు దేవుడు నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను దేవుడు హెచ్చిస్తానని వాగ్దానం ఇస్తున్నాడు, నిన్ను ఘనపరుస్తున్నాడు. ఇటు వాక్యమును అందుకొని ఆ మహోన్నతుని ఘనపరుస్తూ నీ జీవిత ప్రయాణములో ఆయన్ను స్తుతించు. అప్పుడు గొప్ప కార్యాలు చూస్తావు. ఈ వాక్యము నీ యందు నా యందు ఫలించి దేవుడు మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.